డబ్బులు ఊరికే రావు, మనం కష్టపడితే డబ్బులు వస్తాయి. మన డబ్బులు వెచ్చిస్తే ఏమైనా కొనుక్కోవచ్చు. అలాగే నేను కూడా ఆస్ట్రేలియన్ మింట్లో త్రీ డాలర్స్ పెట్టి ఒక డాలర్ కొనుక్కున్నాను. త్రీ డాలర్స్ బాక్స్లో వేసి గ్రీన్ బటన్ నొక్కితే మన కోసం ఒక డాలర్ ప్రింట్ అయిపోతుంది అప్పటికప్పుడు. అంటే మనమే కొత్త డాలర్ని తయారు చేసుకుని మన దగ్గర గుర్తుగా ఉంచుకోవచ్చు, చక్కగా అందరికీ చూపించుకోవచ్చు. చూడండి, మనం ఆ కాయిన్ని భద్రంగా పెట్టుకోవడానికి మంచి కవర్ కూడా కాయిన్తో పాటు వచ్చేసింది. లైఫ్ లాంగ్ ఈ కాయిన్ మనతోనే ఉంటుంది. బాగుంది కదా. నేను ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఇంకొక పని చేశాను ఈ మింట్లో, అది కూడా చూపిస్తాను. ఈ కాయిన్తో పాటు నేను పుట్టిన సంవత్సరం తయారైన ఒక కాయిన్ నేను సెవెన్ డాలర్స్ పెట్టి కొనుక్కున్నాను. అది ఏ సంవత్సరమో మీరే చూసేయండి. ఈ మింటు నేను పుట్టిన సంవత్సరమే Canberra లో స్టార్ట్ అయింది. నేను చెప్పాను ఇంతకుముందు మీకు. నేను చాలా హ్యాపీగా నా బర్త్ ఇయర్ కాయిన్ని సెవెన్ డాలర్స్ పెట్టి కొనుక్కున్నా చూడండి.